గిరిజన ప్రాంతాలలో వ్యాపారం నిర్వహిస్తూ ఏలేశ్వరంలో నివాసం ఉండే బొద్దిరెడ్డి వెంకటేశ్వర్లు ఈ నెల మూడవ తేదీన నర్సీపట్నం ప్రాంతంలో బోర్దాల అనే గ్రామం ఘాటి వద్ద అనుమానాదస్పద స్థితిలో మృతి చెందారు కాగా ఏలేశ్వరానికి చెందిన రాజా రమేష్ అనే వ్యక్తి కొడిపందాల నెపంతో ఇంటి నుండి కారులో తీసుకువెళ్లినట్లు పోలీసు దర్యాప్తులో తేలింది ఇదిలా ఉండగా సదరు రాజా రమేష్ అనే వ్యక్తి పురుగుల మందు సేవించి అడ్డతీగల ప్రభుత్వ ఆసుపత్రిలో చేరాడు దీనిపై పోలీసులు విచారణ చేయగా తానే వెంకటేశ్వరుని కూల్ డ్రింక్ లో మత్తుమందు ఇచ్చి ఉద్దేశపూర్వకంగా హతమార్చినట్లు వాంగు మూలం ఇచ్చాడు అతను ఆసుపత్రి నుండి కోలుకుని డిశ్చార్జ్ కాగా మృతుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు ప్రతిపాడ సర్కిల్ ఇన్స్పెక్టర్ సూర్య అప్పారావు పెద్దపురం డిఎస్పీ శ్రీహరి రాజు నేతృత్వంలో కేసు నమోదు చేసి ఈ నెల పద్నాలుగున రాజా రమేష్ను కోర్టులో హాజరుపరిచారు కేవలం డబ్బు కోసమే ఈ పన్నాగం పన్ని హతమార్చినట్లు పోలీసు విచారణలో తేలింది అయితే వెంకటేశ్వర్లు హత్య వెనుక బలమైన కుట్రాకోణం దాగి ఉందని కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు మృతుడు కుటుంబ సభ్యులు బోర్న విలపేస్తున్నారు మృతుడికి కూతురు కొడుకు ఉండగా వారి పిల్లలు చదివించే బాధ్యత వెంకటేశ్వర్లు దేనని ఇప్పుడు వారి పరిస్థితి ప్రశ్నార్థకంగా మారిందన్నారు ఏదేమైనా వెంకటేశ్వర్లు హత్య వెనుక కుట్ర కోణాన్ని బయటపెట్టిన తమకు న్యాయం చేయాలి అని మీడియా ద్వారా పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నారు పిల్లలు మా అల్లుడు తెలువ లేకపోయినా నా బిడ్డను పెంచుకుని అలా చేసుకుంటున్నామండి అతను పెంచుకుని మా కుటుంబం అంతా అతను ఆదరణ మీదే ఉన్నామండి అతను ఆదరం మీద ఉండి మేము మా మనిషిని ఇలా చేసేది అంటే కాపాడి ఏమలేదండి ఆ తర్వాత పట్టుకుని చేసిన తర్వాత స్టేషన్లో మందు తాగేసి ఇప్పుడు దాకా స్టేషన్లో ఉన్నాడు ఏ ఉన్నాడు అంటాడు ఉన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏమో చెప్తున్నారండి నాయకులు కూడా కూడా ఏమి చెప్తున్నారు మమ్మల్ని కూడా చెంపేసిలా ఉంటే చంపేయండి కానీ మేము బతుకం అతను లేని మేము బతకే లేవండి మాకు న్యాయం జరుగుతున్నారండి ఏమో ఏమో చెప్తున్నారండి ఏ నోం కావాలండి అతని మీద అతను ఎంతమందిని చంపాడో ఒకడే అంటున్నాడు అండి ఒకడు కాదండి ఒకడు అంటే అతను రాత్రుళ్ళు పొటలు ఏజెన్సీలో నుంచి ఒకడు ఎన్నో సార్లు తిరిగాడండి తిరిగినా ఒకళ్ళ మీద ఒకడైతే కలబడి కొట్టి శక్తి అతని కాడ ఉందండి కానీ అతను ఒకడు వల్ల కాదండి అది అది దాని పక్కన నలుగురు ఉన్నారండి ఉండి ఇలా రకరకాలుగా పెట్టి రకరకాలుగా మాత్రలేసి రింక్ కూడా అతను తాగడండి ఆ రింక్ కూడా తాగి మడిచి కాదండి అతను డింక్ తాగాడు మాత్రలేసి అని అది ఇది అని చెప్తున్నాడు అంటే అది ఏమి కాదండి కానీ అతను నలుగురు పక్కన అతను ఎవడు ఉన్నారో అతను అందరికీ దేవుడే అండి దేవుడు లాంటి మనిషిని చంపించాడు అంటే అతని వెనకాల ఎంతో కుట్ర ఉన్నదండి ఆ కుట్రని తేలితే బతుకుతామండి తేల్చలేదంటే మేము కూడా అతను కాడ వెళ్ళిపోతాక లెడీలో ఉన్నామండి ఏ నాయకులు కూడా నాడిగా చెప్తున్నారండి నాయకులు కూడా ఏమి మాకు ఏమి నాయుడిని చెప్తున్నారు తర్వాత ఒక మనిషి అంటే అతని ఏమి చేయలేరండి అతని వెనకాల ఇంకా ఏదో రహస్యం ఉన్నదండి తిరగేసి మా నాన్న ఎవరికి కాయింతాలు రాకుండా పది లక్షలు అవి ఇవ్వరండి లక్షలు ఇవ్వకపోయినా ఇచ్చాడని చెప్పి మా నాన్న ఒకవేళ ఇస్తే లక్ష రెండు లక్షలు ఇస్తాడు కానీ పది లక్షలు అన్నది ఆబద్ధం అండి పది లక్షలు ఇచ్చాడని నింద అతని మీద వేసుకుని అసలు రహస్యం చెప్పకుండా కేసు అలా తారుమల్లు చేసి కలిపారంజి తాగాడు మొత్తి ఇచ్చాను నేను ఒక్కడనే చేసాను అని చెప్పడం అది పచ్చి ఆబద్ధం అండి అది వెనకాల ఎవరెవరు ఉన్నారో అవన్నీ మా ఇంటర్స్ చేసి మాకు న్యాయం చేసి పెడతారని పోలీసు వారు మాకు ఏమి ఇప్పుడు ఇంకా ఏమి న్యాయం చేయలేదండి ఈ ద్వారా కన్నా మాకు న్యాయం చేసి పెడితే మేము మేము కొంతమంది కుటుంబం మాకు నలుగురు పిల్లలతో మేము మా తండ్రి మమ్మల్ని పోషించి చూడండి ఇప్పుడు మా అనాథలాగా అయిపోయి మాకు ఎటువంటి పరిస్థితుల్లోని ఇది న్యాయం చేసి పెడతారని డిపార్ట్మెంట్ని మాకు ఎవరో న్యాయం చేస్తలేదు ఈ ద్వారాగా మేము తెలియజేస్తామండి మా నాన్న చూసి వారండి నా పిల్లని నన్ను కూడా మా నాన్న చూసి వరండి అక్కడికి ఇక్కడికి తిరిగివారండి మా నాన్నగారు రాట లేదా అని రాజారమేష్ని ఫోన్ చేసి అడిగితే నాకు కూడా రాలేదు అన్నాడు అండి నా పొద్దున్న వచ్చాడు మా దగ్గరికి అన్నాడండి మరి పందాలు ఉన్నాయి ఎక్కడికో బయటికి వెళ్తా అన్నారంట కదా మా నాన్నగారిని అంటే లేదు అన్నాడండి అప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తేనే వెలుగుదాము మీరు వస్తారా ఏజెన్సీ ఏజెన్సీ వెళ్ళారు మా అమ్మగారు అంటే లేదు మీరు వస్తారండి మిమ్మల్ని తీసుకెళ్ళి వెలుగుతారని నన్ను అన్నారండి మా పిల్లలు ఏడుతున్నారండి ఎక్కడికి వెళ్ళారో కనుకోండి మీతో వచ్చారన్నారు మీతో అంతా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక్కోండి నుంచి పిల్లలు భోజనం అది చేయలేదు వాళ్ళు తాతీ కోసం ఎడుతున్నారు అని చెప్పాను చెప్తే మళ్ళీ కనుక్కొని ఫోన్ చేస్తాను అన్నాడు మళ్ళీ చేయలేదండి మళ్ళీ దొరికాడా అని మామూలుగా మళ్ళీ మమ్మల్ని ఫోన్ చేసి అడిగాడండి అడిగితేనే దొరకలేదండి మా అమ్మ వాళ్ళు వెళ్ళారు అని అంటేనే అదే మీరు వస్తారా అని వెళ్తానని అన్నాడు అండి మళ్ళీ ఫోన్ పెట్టేసామండి పెట్టేసిన తర్వాత కదా తీసుకెళ్ళి ఆడేలా చనిపేశాడు అని అన్నాడు మా పిల్లలకి తాదేమీ లేదండి మా నాట చూసివాడు మా నాట చేసేవాడు ముగ్గురు పిల్లలు చదివించేవాడు నలుగురు కలిపి చేశారు వాళ్ళెవరో ఆ నలుగురు ఎవరి పేరు చెప్తే లేదండి అది ఎవరు చంపారు వేయడో మాకు అన్ని తెల్లాలండి మాకెవరు ఆ పోలీసు వాళ్ళు చెప్పిన మీ పాల్ దాకా మీ నాన్నగారు పెంచారు మీరు పాలు మీద నిలబడండి అని చెప్తున్నారు అండి ఏం బతుకుతామండి మీరు నేను నా పిల్లల్ని కూడా చచ్చిపోతామని చచ్చిపోవడం సిద్ధంగా ఉన్నాం నేను మాత్రం చచ్చిపోతాను ఎవరు చచ్చిపోయిన నాన్న పెంచి మా నాన్న బతికి మా పిల్లలు చిన్నప్పటి నుంచి పెంచుకొచ్చి చేసేవాడు